హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే గోంగూర చికెన్ కర్రీ చేయబోతున్నాను. చేసుకునే విధానము, ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలండి. అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే మనము 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని అయితే మనం వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. టమాటోల్ని గుజ్జుగా వచ్చే వరకు ఉడకబెట్టాలండి. తర్వాత అందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే అందులో వేసేసేయాలండి. కాసేపు గరిటతో కలిపి మూత పెట్టేసేయాలండి కొంచెం మగ్గే వరకు. మగ్గాక మనము మ్యాషర్ తోటి ఇలా చేసుకోవాలండి, లేకపోతే ఆకులు ఆకులుగా ఉంటుంది. మ్యాషర్ తోటి బాగా తిప్పుకోవాలి, కలుపుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయినాక మూత తీసి చూసి కూర బాగా దగ్గరగా రావాలండి. మొత్తం ఒకసారి కలవబెట్టుకొని అందులో ఇప్పుడు మనము చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీగా గోంగూర చికెన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. పలావ్ అన్నంలో, రోటీస్లో, నార్మల్ రైస్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి.